హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉన్నది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే మీ ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు 30 గొర్రెలు 30 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ కనిపించే పిల్లలే మనకి కాళ్ళ కింద వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 30 గొర్రెలకి 30 పిల్లలు అని చెప్పాను కదా, ఇక్కడ మనకు కనిపించే పిల్లలే మనకి 30 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. ఫీమేల్ ఉన్నాయి, మెయిల్ అనేది ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, కొదం పిల్లలు అనేది రెండు కలిపి అయితే ఉన్నాయి మనకి. అవి ఎన్ని అనేది నేను కూడా చెక్ చేయలేదు, వెళ్ళాను వీడియో తీశాను, కానీ అవి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి ఎన్ని కొదం పిల్లలు ఉన్నాయి లెక్క చేయలేదు. ఈ కనిపించే పిల్లలు అనేది మన కాళ్ళ కింద వస్తాయి. 4 months 5 months పిల్లలు, చిన్న పిల్లలు అనేది పెద్దగా లేవు ఇక్కడ. అన్నీ మనకి 4 months 5 months పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి ఇంకా గొర్రెలు బ్రదర్, ఆ 30 పెద్ద గొర్రెలు అనేది మనకి 30 గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ రైతుతో నేను ఏం మాట్లాడంటే, అన్న ఇక్కడ వచ్చిన తర్వాత ఏదైనా పొల్లు లేకున్నా, లేకపోతే ఏదైనా కాళ్ళు కుంటుతున్నా, లేదనుకుంటే ఏదైనా కళ్ళు ఏదైనా పొయ్యి ఉన్నా, నచ్చకపోయినప్పుడు ఆ జీవాలు అనేది తీసేసి బేరం అనేది చేసుకోవచ్చని రైతుతో కూడా నేను మాట్లాడాను. ఆయన కూడా ఒప్పుకున్నాడు. మీరు వచ్చి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వచ్చిన తర్వాత వాటికి పొల్లు లేకపోతే తీసేయచ్చు, కాళ్ళు ఏదైనా కుంటుతున్నా లేదంటే కళ్ళు ఏదైనా పోయినా తీసి బేరం అనేది చేసుకోవచ్చు. ఈ మొత్తం టోటల్ మనకి 30 గొర్రెలు 30 పిల్లలు. మనకి జత అంటే ఇక్కడ 2 కాదు, జత అన్నప్పుడు ఇక్కడ 4 జీవాలు కలిపి మనకి 37,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఉండదు. వచ్చిన తర్వాత చూసుకొని జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి పొల్లు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని ఆ తర్వాత అనేది బేరం అనేది చేసుకోవచ్చు బ్రదర్. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఖచ్చితంగా ఫైనల్ ఉండదు. ఆ తర్వాత నచ్చిన తర్వాత మనం బేరం అనేది చేసుకోవచ్చు. ఎవరికైనా చెప్పేది బ్రదర్ ఒకటే బ్రదర్, నేను ఎక్కడైనా సరే మన ఛానల్లో వీడియోస్ పెట్టేటప్పుడు నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను, ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్కి వెళ్ళండి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి అవి ఎలా ఉన్నాయో చూసి ఆ తర్వాత బేరం చేసి తీసుకెళ్ళండి. చాలామంది ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లోనే బేరం చేసుకోవడం అట్లాంటివి చేస్తున్నారు. అలా చేయొద్దు బ్రదర్, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకొని కొనాలన్నప్పుడు ఆ విలేజ్కి వెళ్ళి చూసుకొని వాటికి 2 సార్లు చెక్ చేసుకొని నచ్చిన తర్వాత మీరు తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల మా విలేజ్కి దగ్గరలో అయితే ఉన్నాయి కాబట్టి ఎవరైనా కావాలనుకున్న నా నంబర్కి కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే కట్టలు అనేది కూడా రైతు వారీగా ఉన్నాయి పల్లెల్లో మనకి. కావాలనుకున్న వాళ్ళు నా నంబర్కి కాల్ చేస్తుంటే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. ఫైనల్ రేట్ కూడా నాకు చెప్పున్నాడు. కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఫోన్లో చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.